హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మేము పండగకి చేసినాం అప్పలు, అరిసెలు ఏమేమి చేసినామో వీడియోలో అయితే చూపిస్తా. కొంచెం లేట్ అయిందండి వీడియో అప్లోడ్ చేయడానికి. నేను అరిసెలు చేసిన రోజు అయితే అస్సలు మస్తు సతాయిస్తున్నాడు మా సోన్గాడు అయితే. అక్కడనే ఉంటా అని చివరికి అయితే చేయగలిగింది. అది పాకం చూస్తా అంటే అలా వేలు పెట్టి నాకైతే మా ఆయన కాడ నుంచి అయితే తిట్లు పడ్డాయి. కొంచెం చేయిలు కాలిందండి, ఒక చెయ్యి వేలు చూపుడు వేలు అయితే కొంచెం కాలింది, ఒకటే ఏడుపు. అందుకని మా తోటి కోడలు వచ్చేసి ఈ అరిసెలు అయితే చేపించింది అన్నమాట. ఫైనల్లీ అయిపోయినాయండి. అయిపోయేసరికి 10 అయింది. నెక్స్ట్ డే అన్నమాట ఈ వీడియో. నేను జొన్న పిండిను అప్పల కోసం రెండింటి కోసం ఒకటేసారి కడిగి పెట్టేసుకున్నాను. అది ఎండిపోయినాయండి. కోతులు వస్తున్నాయి అనేసి పైనే కూర్చున్నాను ఆ రోజు. నెక్స్ట్ డే కూడా ఎండబెట్టినాను. మొత్తానికి అయితే ఎండిపోయినాయి. పలచగా చేసిన ఇందులో కొంచెం జొన్న పిండి కోసం తీసేసి కొంచెమేమో అప్పల కోసం పట్టిస్తామండి. జొన్నలు కూడా ఎండిపోయినాయి మంచిగా. మంచిగా ఎండితేనే పిండి బాగా వస్తుందండి. ఒకటేసారి పట్టించుకుంటే అయిపోతుంది కదా అనేసి పండగకి అనేసి రెండు ఒకటేసారి కడిగేసాను. మంచిగా ఎండిపోయినాయండి. ఆ రోజు కొంచెం ఎండ బాగానే కొట్టింది. నెక్స్ట్ డే అయితే పిండి పట్టించుకొచ్చి నేనైతే అప్పలు చేయడం స్టార్ట్ చేసిన. మా అత్తమ్మ అయితే ఇంటికాడ లేదండి. నేను మా సోన్ గారు చూసుకుంటూ చేయడం చాలా కష్టమైంది నాకు. ఇదేమో నేను ఒకటి తీసుకున్నాను, ఒక వీడియో పెట్టాను కదా నేను అప్తుల నుంచి. మామూలుగా అయితే ఈ భుజాలన్నీ నొప్పులు వస్తాయి అనేసి అవి తీసుకున్నా. చాలా బాగుందండి. స్టార్ట్ చేసిన 7కి స్టార్ట్ చేస్తే 10 అయింది, 10 అయిందండి. 5 kgs అవంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను ఫస్టే. తర్వాత కొంచెం కొంచెం పిండి తీసి కలిపేసుకొని, వాడు చూడండి నా పక్కనే కూర్చుంటాడట, అస్సలు వేస్తలేడు. నేనేమో పొయ్యి మీద పడతాడేమోని నాకు భయం అవుతుంది. ఒకసారి చేయగలిగింది కదా, మళ్ళీ ఏమైనా అవుతుందేమోనని నా టెన్షన్ నాకే అసలు. మొత్తానికి అప్పలు అయితే స్టార్ట్ చేసిన అండి చేయడము. ఒకటి రెండు చేసిన తర్వాత ప్లేట్లో ఇస్తే అమ్మ మామయ్య కాడ పోయి అయితే తిన్నాడు. ఇదైతే స్టార్ట్ చేసినాను ఒక్కొక్కటి. చాలా బాగుందండి అది చేయడం. గన్ను లెక్క ఉన్నది. నాకు చేసినట్టు కూడా అనిపించలేదు లాస్ట్కు. చాలా సింపుల్గా మంచిగా వస్తుంది, హల్కగా వస్తుంది, చాలా బాగుంది. ఎంతైనా చేసుకోవచ్చండి, చాలా బాగుందండి. ఫైనల్లీ అయితే చేశాను. చేసిన తర్వాత ఏమో అవన్నీ అయిపోయేసరికి చాలానే టైం పడుతుంది నాకు.
వీడు చూడండి, నేను చేస్తుంటే ఒకటే డిస్టర్బ్ చేస్తాడు. నేను కూడా వస్తా మమ్మీ, వీడియోది మమ్మీ, వీడియోది మమ్మీ అంటాడు. అయితే కొద్దిసేపు వాడిని కూడా తీసిన. ఇక వీడు చూడండి, ఆ వాడు కూడా అప్పలు చేశాను, ఒకటే ఏడుపు. అయితే వేరేది ఇచ్చిన అండి, వేరేది ఇచ్చి కొంచెం పిండి ఇచ్చి వదిలేస్తే వాడే ఆడుకున్నాడు. ఇక వాడు చేసినవి కూడా నేను <laughs> నూనెలో కూడా వేసిన, అవి కూడా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి. తర్వాత ఏమో ఒకటే డ్యాన్స్ చేస్తాడు వాడు చేసిన అప్పలు నూనెలో వేస్తే. చిన్నప్పటి చిన్నపిల్లల సంబరం అదే కదండి. మంచిగా చాలా బాగున్నాయి అవి. ఇగో అలా చేసి మొత్తానికైతే అప్పలన్నీ అయిపోయినాయండి. అప్పలు చేసేసరికి చాలానే టైం అయింది. ఇగో అయిపోయినాయండి. ఈసారి అయితే అప్పలు చాలా టేస్టీగా ఉన్నాయి. అందులో కొంచెం మినువులును, శనగపప్పు అండ్ మళ్ళీ ఏమో బొబ్బర్లు ఉంటాయి కండి, అవి కూడా వేసిన కొన్ని కొన్ని. చాలా బాగుంది, టేస్ట్ వచ్చినాయి ఈసారి అయితే. ప్రతిసారి చేసేటప్పుడు గట్టిగా అవుతాయి. ఇది లాస్ట్దండి. తర్వాత లాస్ట్కి ఏమో పొయ్యిలో ఉన్న బొగ్గు అంతా తీసి నీళ్ళు పోసేస్తున్నాను. మళ్ళీ వీడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, పొయ్యిలో పడితే మళ్ళీ కష్టం కదా. ఆ బొగ్గు కూడా మనకి యూస్ఫుల్గా అవుతుంది కదండి ఎప్పుడైనా, అందుకనేసి బయట తీసి నీళ్ళు పోసి ఆర్పేస్తున్నాను. లాస్ట్కి ఇక స్నానం చేసి తిని పండుకోవాలి. బాయ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.